ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడని అందరికీ తెలుసు. అయితే ఈ సంవత్సరంలో మార్చి 29, 30 తేదీల్లో కుంభరాశిలో ఉన్న శని మీన రాశిలోకి మారుతున్నాడు. అయితే ఏంటంటే ఇలా 2.5 సంవత్సరాలకు ఒకసారి, 2.5 ఒకసారి శని మారినప్పుడల్లా ఖచ్చితంగా మన జీవితంలో జరిగే విషయాల మీద ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరన్నా జాతకం దగ్గరికి వెళ్ళినా, సంవత్సరంలో టీవీలో ఫలితాలు చూసినా, పంచాంగంలో చదువుకున్న శనిని బట్టి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్తారనమాట. అంటే ఏంటంటే శని బాగుంటే, అంటే ఈ సంవత్సరం అంతా నాకు శని అనుకూలంగా ఉన్నాడు అంటే ఏంటంటే మన లైఫ్ ఎలా ఉంటుందంటే హైవే మీద ఎవరూ లేకుండా ఖాళీగా ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్ కొట్టేసినట్టుగా స్పీడ్గా వెళ్ళిపోద్ది అనమాట. శని ప్రతికూలంగా ఉంటే లైఫ్ ఎలా ఉంటుందంటే మంచి ట్రాఫిక్లో అనమాట. అంటే 3 కిలోమీటర్లు కూడా 2 గంటలు పట్టింది కదా, అలా లైఫ్ అనేది నిదానంగా వెళ్తుంది అనమాట. ఇది శని బాగుండడం, శని బాగోలేకపోవడం. ఇక్కడ నేను ఏదో తెచ్చిపెట్టట్లేదు. ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే శని మార్చిలో మారిపోతున్నాడు. జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు ఉంది. అంటే ఇప్పుడు కూడా చాలామంది అంటూ ఉంటారు ఏంటంటే అష్టం శని కానీ, అర్ధాష్టం శని కానీ, ఏలినాటి శని కానీ ఉన్నప్పుడు చివరిలో వెళ్తూ వెళ్తూ శని మంచి చేస్తాడు అంటారు. అదే పాయింట్ ఇక్కడ ఏంటంటే శని ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు చివరిలో కూడా తప్పకుండా మంచి చేస్తాడు. అంటే ఏంటంటే ఇప్పుడు శని ఎలాగో చివరికి వచ్చేసాం, మారుతున్నాడు, కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే ఈ మారే 3 నెలలు కూడా తప్పకుండా శని మీకు మేలు చేస్తాడు. ఏం మేలు చేస్తాడు? మనకి చాలా వరకు మన హోప్స్, డిజైర్స్, విషెస్ ఏవైతే ఉంటాయో అవి నెరవేరాలంటే మన పూర్వజన్మ, చాలామంది అంటారు కర్మ కర్మ కర్మ, పూర్వజన్మ ఫలితం, ఏ పాపం చేశాను ఈ కర్మ అనుభవిస్తున్నాను అంటారు. ఇవన్నీ తెచ్చిచ్చేది ఎవరు? శని అనమాట. అంటే ఏంటంటే పూర్వజన్మలో మనకి ఉన్న పాపాలన్నింటిని బట్టి శని ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. శని మారుతూ ఉండడం వల్ల ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏదో శని వల్ల వాటిని అనుభవిస్తూ ఉంటామంటారు. అలాంటి శని కొంతవరకు ఇప్పుడు మీకు ఫ్రీ ఈ 3 నెలలు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి చాలా వరకు మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మన రాశిని బట్టి శనిని చూసే స్థానాలను బట్టి ఆ ఫలితాలు ఉన్నప్పటికీ అవి ఒక్కటే కాకుండా మనకి ఉద్యోగం మారాలని ఉందా, కొత్త ఉద్యోగం జాయిన్ అవ్వాలని ఉందా, వ్యాపారం చేయాలని ఉందా, వ్యాపారంలో వేరే రకరకాల చేంజెస్ చేయాలని ఉందా, పెళ్ళికి సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, ఏదైనా నిర్ణయాలు ఎప్పటి నుంచో అవ్వట్లేదు, ఇవి జరిగితే నా లైఫ్ చాలా చక్కగా ఉంటుంది, స్థలం అమ్మాలి, పొలం అమ్మాలి, ఇల్లు అమ్మాలి, డబ్బులు ఇచ్చాము రావట్లేదు, లేకపోతే కొత్తగా ఏదైనా నేర్చుకుందాం, కోర్సులు నేర్చుకుందాం అంటే ఒక అడుగు వేద్దాం, లైఫ్లో డెవలప్మెంట్ కోసం ప్రయత్నిద్దాం అనుకున్నా కొంతకాలంగా జరగట్లేదు, గతంలో చేసి చేసి వదిలేసాం, ఇలాంటివన్నిటి నుంచి మళ్ళీ వాటిని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఈ 3 నెలల్లో ఖచ్చితంగా అవి నెరవేరే అవకాశం ఉంటుంది. It is the good time for all అనమాట. అందరికీ కూడా చాలా మంచి టైం. ఖచ్చితంగా రాశిని బట్టి ఏ ఏ స్థానాలు అనేది డిసైడ్ అవుతుంది, అది ఇబ్బంది లేదు. కానీ అన్ని పనులకి కూడా శని ఫ్రీనెస్ ఇచ్చినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్య శాస్త్రం అనేది ఇంట్లో కూర్చుని పడుకుని ఆలోచిస్తూ కూర్చునే వాళ్ళ కోసం కాదు. ఇది డ్రీమర్స్కే. ఎవరైతే కొత్తగా ఆలోచిస్తారో, కళ్ళకంటారో, నా జీవితంలో ఉండాలి, నేను ఇలాగే బతకాలి, నాకు ఇలాగే కావాలి అని ప్రతిరోజు దానికోసం స్ట్రగుల్ పడతారో, నా జీవితాన్ని నేను మార్చుకుందాం అనుకుంటారో, దానికి టైం అనేది ఉండదు. నేను 2 ఏళ్ళు కష్టపడ్డాను, 10 ఏళ్ళు కష్టపడ్డాను, 20 ఏళ్ళు కష్టపడ్డాను కాదు, అది మారే వరకు కష్టపడతారో వాళ్ళకు జ్యోతిష శాస్త్రం గైడ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఒక నమ్మకంతో ప్రతిరోజు పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం పడుకునే వరకు తనకి ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ తను వర్క్ చేసుకుంటూ కష్టపడతాడో వాళ్ళకి తప్పకుండా నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అంతే తప్ప జీవితాన్ని పిచ్చి మాటలతోనూ పిచ్చి పిచ్చిగా ఏదేదో అందరిని విమర్శిస్తూ అది తప్పు ఇది తప్పు ఏదో కబుర్లన్నీ చెప్పే వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదన్నమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా శని ఈ 29/3/2025కి మారే లోపు మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి మీ రాశి మీద శని ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే ఏ ఏ స్థానాలను చూసినప్పుడు ఏ ఏ ఫలితాలు వస్తాయని ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. ఇక మీనరాశి వారికి సంబంధించి మీనరాశి వారికి ఏంటంటే 2వ స్థానానికి సంబంధించి, 6వ స్థానానికి సంబంధించి, 9వ స్థానానికి సంబంధించి కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఎప్పుడైనా సరే శని తను చూసే స్థానాలకు మంచి ఫలితాలు, తను ఉన్న స్థానంలో కొంత గందరగోళాన్ని క్రియేట్ చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి కొంతవరకు 12వ స్థానానికి సంబంధించి ఇబ్బందులు, మీ చూసే స్థానాలకు సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఫలితాలు ఏంటంటే సెకండ్ హౌస్ అనగానే ఏంటంటే ధనస్థానం, కుటుంబ స్థానం. ఎక్కువ శాతం ఏంటంటే ఫ్యామిలీలో ఏవైతే డిస్టర్బెన్స్లు ఉన్నాయో అవి చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు తల్లిదండ్రులు అర్థం చేసుకోవట్లేదు, లేకపోతే అత్త కోడళ్ళ మధ్య, లేకపోతే అన్నదమ్ముల మధ్య ఉన్న డిఫరెన్స్ అన్నీ కూడా చాలా వరకు సార్ట్అవుట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నిస్తే అవి చాలా వరకు సార్ట్అవుట్ అయ్యే అవకాశం ఉంటుంది. అవి మనీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఇంకేదైనా సరే ఎమోషన్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఏవైనా సరే మీరు కొంతవరకు కష్టపడి అవి సార్ట్అవుట్ చేసుకుందాం అనుకుంటే అవి ఖచ్చితంగా సార్ట్అవుట్ అవుతాయి అన్నమాట. దీంతోపాటు సేవింగ్స్ చేసుకుందాం, లేకపోతే కొన్ని కొన్ని ప్లాన్ చేసుకుందాం మనీ రిలేటెడ్గా, ఇన్కమ్ని. అంటే ఇక్కడ ఏంటంటే 9, 11 ఇవి ఏంటంటే డబ్బు సంపాదించడం, ఎంత వస్తుంది, డైలీ శాలరీ ఇవన్నీ అనమాట. ఇక సెకండ్ హౌస్ అనేది ఏంటంటే సేవింగ్స్ అనమాట. వచ్చిన దాంట్లో ఎంతో కొంత ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, ఇది రైట్ టైం అనమాట. మీకు ఈ రైట్ టైంలో కనుక మీరు ఆ సేవింగ్స్ని ప్లాన్ చేసుకున్నా, లేకపోతే భూమి కొనుక్కుందాం, ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకున్నా సరే చాలా చక్కగా ఉంటుంది. దాని రిలేటెడ్గా కూడా ఆ గుడ్ ఇన్వెస్ట్మెంట్లు అవుతాయి రైట్ టైంలో. ఈ టైంలో చేయడం వల్ల మీనరాశి వారికి ఇంకా శని 2.5 సంవత్సరాలే కంప్లీట్ అయిందనమాట. ఇంకా 5 years ఏలినాటి శని ఉంది. కాబట్టి ఈ 3 నెలల్లో చాలా వరకు మంచి నిర్ణయాలు తీసుకోండి. మళ్ళీ ఇక్కడ 29 మార్చి తర్వాత ఏలినాటి శని సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిపోతుంది. ఇక దీంతో పాటు కొంతవరకు ఏదైనా సరే డబ్బుల విషయాల్లో ఏదైనా ఇల్లీగల్ కానీ లేకపోతే కొంచెం అటు ఇటు మార్చడాలు కానీ ఇలాంటి విషయాలకు దూరంగా ఉండిపోతే మాత్రం ఖచ్చితంగా ఈ సెర్చ్ చేసేవాళ్ళు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి వాళ్ళతో కూడా ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరో స్థానాన్ని శని చూడడం వలన చాలా వరకు డే టు డే లైఫ్లో ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక జాబ్ కానీ ఒక బిజినెస్ కానీ లేకపోతే ఎక్కడైనా సరే చాలా హార్డ్గా ఉంటుంది. ప్రతిరోజు కూడా కొంచెం గండంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది అని ఫీల్ అయ్యే వాళ్ళందరికీ కూడా కొంతవరకు డే టు డే లైఫ్లో ఫ్రీనెస్ అనేది వస్తుంది. హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి. ఎవరైతే మనల్ని కావాలని ఇబ్బంది పెడుతున్నారో, శత్రువులు అంటే పెద్ద పెద్దోళ్ళే కాదు, చిన్న చిన్న వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, ఆఫీస్లో వాళ్ళు, బిజినెస్ దగ్గర వాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంతవరకు బ్రేక్ తీసుకుంటారు, మీ జోలికి రారు. చాలా వరకు వీళ్ళందరూ నన్ను వదిలేశారా బాబు, నేను కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అన్నట్టుగా ఉంటుందన్నమాట. మీరు తినే తిండి కానీ తాగే నీళ్లు కానీ కొంతవరకు ఒంటికి పట్టే అవకాశం ఉంటుందన్నమాట. డైలీ వర్క్ ప్లేస్లో చాలా వరకు ఫ్రీగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక బ్యాంక్ లోన్స్ లేకపోతే ఇతరత్ర లోన్స్ వీటికి సంబంధించి గుడ్ న్యూస్లు వస్తాయి. వీటిని క్లియర్ చేసుకోవాలనుకున్న కొత్త లోన్స్ తీసుకోవాలన్నా ఇది రైట్ టైం అనమాట. ఇక డైవర్స్ లేకపోతే ఏదైనా ల్యాండ్ ఇష్యూస్తో కోర్టులో సమస్యలు ఉంటే ఆ కోర్టు విషయాల్లో లాయర్లు వీళ్ళకి సంబంధించిన విషయాలను కూడా కరెక్ట్గా డీల్ చేసుకోవడానికి కూడా ఇది కరెక్ట్ టైము. ఇక ఆరో స్థానం అనేది ఎవరైతే మెడికల్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళని ఎక్కువగా వాళ్ళకి సంబంధించిన విషయాలను తెలియజేస్తుంది. కాబట్టి మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ 3 నెలల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు డాక్టర్స్ అవ్వచ్చు, సర్జన్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గతంలో కొంతవరకు ఏమన్నా ఇంజురీస్, యాక్సిడెంట్స్ ఇలాంటివి అయితే కూడా వాటి నుంచి కోలుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ నార్మల్ లైఫ్లోకి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక 9వ స్థానాన్ని శని చూడడం వలన అది కూడా శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ 9వ స్థానానికి శని మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా పాజిటివ్నెస్ ఉంటుంది, లక్ పెరుగుతుంది. మీరు చేసే పూజలు, వ్రతాలు, నోములు, లేకపోతే ఏదైనా 7 శనివారాలు చేయడం, రోజు చదువుకునే మంత్రాలు ఇవన్నీ కూడా మీకు పనిచేస్తున్నట్టు అనిపిస్తాయి అన్నమాట. చదివిన చదువు బుర్రకెక్కడం, మీరు ఎగ్జామ్ రాస్తే ఇంతవరకు కన్నా మంచి మార్కులు రావడం, ఏదో నేను ఏదో సాధించాను, ఒక నా ట్రాక్ మార్చుకున్నాను, మెంటల్ పీసు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. శని మనం ఫస్ట్గా చెప్పుకున్నప్పుడుగా ఎప్పుడు కూడా ఏంటంటే మనల్ని ఎమోషనల్గా డిటాచ్, ఎమోషనల్గా ఎక్కువగా ఇబ్బంది పెట్టడం, ఏదో లేదని బాధపడడం ఇలా చేస్తాడు. అదంతా పోవడం వలన భాగ్యస్థానాన్ని శని చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు, డైలీ లైఫ్ని చాలా ఎంజాయ్ చేస్తారు. చదువును మీరు ఏ వర్క్ చేసినా సరే దాన్ని స్పోర్టివ్గా తీసుకుని మంచి రిజల్ట్స్ అనేది తెచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కుంభరాశి వారికి శని 3 నెలల కాలంలో మంచి క్షమించాలి, మీనరాశి వారికి శని 3 నెలల కాలంలో మంచి ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఎక్కడ కొంత గందరగోళం ఉంటుందంటే 12వ స్థానం. 12వ స్థానం అంటే ఏంటంటే కొంతవరకు స్ట్రెయిన్ ఎక్కువైపోతుంది, ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువైపోతూ ఉంటుంది. అంటే చేసిందే చేయడం, రాసిందే రాయడం అన్నట్టుగా ఏదో అలాగే ఎనర్జీ అంతా కూడా అనవసర పనులకు వేస్ట్ అయిపోవడం, డబ్బు కూడా అలాగే ఎక్కువ ఖర్చు అయిపోవడం, అది ఎవరొకరికి అనుకోకుండా ఇవ్వాల్సి రావడం, లేకపోతే కుటుంబ సభ్యులకు ఖర్చు చేయడం, మీకోసం ఖర్చు చేసుకోవడం, కొంతవరకు డబ్బు విషయంలో ఖర్చుల విషయంలో గందరగోళం అనేది ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అయితే నిద్ర పట్టకపోవడం, లేకపోతే కొంతవరకు ఈ 12వ స్థానంలో ఏంటంటే అనుకున్న వాళ్ళతో అనుకున్నట్టుగా ఉండలేకపోతున్నాం, అనుకున్నట్లుగా గడపలేకపోవడం, వాటి కోసం ఓ తాపత్రయపడడం, ఇవన్నీ కూడా కొంతవరకు ఇబ్బందిగా కలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఫారిన్లో ఉన్న వాళ్ళకు కూడా అక్కడ ఉండాలా వద్దా, వెళ్ళిపోవాలా, మనం హోమ్ కంట్రీకి వెళ్ళిపోవాలా, ఇలా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇలా ఎవరికైతే ఇవి ఎక్కువగా ఉంటాయో వీళ్ళు స్టేబుల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, శని ఆరాధన చేసుకోవాలి. మిగతా విషయాలన్నీ చక్కగా ఉంటాయి, కానీ ఖర్చు, మనసు ప్రశాంతత లేకపోవడం ఇవి కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.